Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతాకు రైస్ అండి. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా జస్ట్ 10 మినిట్స్లో ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్. చాలామంది పిల్లలు ఆకుకూరలు అయితే అస్సలు ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి. వాళ్ళు ఇష్టంగా మంచిగా తింటారు. లంచ్ బాక్స్ అయితే పక్కా కాల్ చేసుకొని వస్తారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 పొడుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కాజు, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ ఇంగ్రీడియంట్స్. నేను ఇక్కడ ఒక కట్ట మెంతి ఆకుని తీసుకున్నాను. మెంతి ఆకుని వీలైనంత వరకు సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ రైస్ని ముందే వండేసాను. వీలైనంత వరకు అన్నాన్ని పొడి పొడిగా వార్చి చల్లార్చి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే రైస్ ముందే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసి పప్పులన్నీ బాగా చిటపటలాడేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కాజు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఒకసారి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకొని ఈ ఆనియన్స్ దగ్గర పడేంత వరకు మంచి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ దగ్గర పడిన తర్వాత మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఇలా కలుపుకున్న తర్వాత మనం కరివేపాకు, 1 స్పూన్ పసుపు వేసి మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మెంతాకుని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వీలైనంత వరకు మెంతి కూరని సన్నగా కట్ చేసుకోవాలి. అయితే అప్పుడే చేదుగా రాదండి. బాగా పెద్ద పెద్దగా అయితే ఆకుల్లాగా ఉంచుకోవద్దు. వీలైనంత వరకు సన్నగా కట్ చేసేసుకోవాలి. మెంతి కూరని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు పైనుండి కూడా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మెంతాకు ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై కానివ్వాలి, లేదంటే చేదు వస్తుంది. ఎవరైతే పిల్లలు ఆకుకూరలు తినే పిల్లలకు ఇలా చేసేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చేదు లేకుండా చాలా కమ్మకమ్మగా ఉంటుంది. వాళ్ళకు లంచ్ బాక్స్ రూపంలో చేసి పెడితే పక్కా లంచ్ బాక్స్ అయితే కాల్ చేసేసుకొని వస్తారు. ఇప్పుడు ఈ ఆయిల్లో మంచిగా ఆకు మంచిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత మన రుచికి సరిపడేటట్టు మనం మంచిగా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి ఒక్కసారి మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ అన్నాన్ని వండేసాము, పొడి పొడిగా చల్లార్చి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇక్కడ మనకు సాల్ట్ పడితే సాల్టు, లెమన్ పడితే లెమన్ని పిండేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ వరకు హీట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మెంతాకు రైస్ రెడీ. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా జస్ట్ 10 మినిట్స్లో మెంతాకు రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మెంతి కూర కూడా హెల్త్కు చాలా మంచిది. దీనిలో చేదు గుణం ఉంటుంది కదా, ఇలా వేడి వేడిగా తింటే బాగుంటుంది. సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా మొత్తం అన్నం అలాగే తినేయచ్చు. మీకు ఇష్టం ఉంటే పెరుగు చట్నీతోటి కూడా తినొచ్చు. వారానికి ఒకసారి పిల్లలకి ఇలా లంచ్ బాక్స్ రూపంలో చేసి పెడితే పిల్లలైతే ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.